హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. ఒక పల్లెటూరు వైపు అయితే ఈరోజు నడుచుకుంటూ వస్తున్నాను అనమాట. నేను ఎంత తిరిగినా ఏం చేసినా విజయవాడకి చుట్టుపక్కల ఒక పది ఇరవై కిలోమీటర్ల వరకు అయితే ఎక్కువ ట్రై చేస్తాను. బట్ ఎప్పుడన్నా ఒక్కొక్కసారి అయితే నాన్ లోకల్ సైడ్ కూడా కొంచెం జర్నీస్ చేసి వెళ్ళటానికి అలా అయితే ట్రై చేస్తున్నాను. ఈ మధ్య అప్పుడప్పుడు అయితే చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి రామాపురం అనే ఊరు. ఇక్కడైతే ఈ రామాపురం అనే ఊరిలో అయితే నడుచుకుంటూ వెళ్తుంటే అసలు నిజంగా డిఫరెంట్గా అయితే కనిపించింది. ఈ ఇల్లు చాలా పూరిళ్ళు పాకలు చూశాను, కానీ అస్సలు ఒంగుని వెళ్ళాల్సిందే అనమాట. చిన్న పిల్లలు ఏదో ఒక నాలుగైదేళ్ళు సంవత్సరాల వాళ్ళు అయితే తప్ప మిగిలిన ఏ ఒక్కరైనా సరే ఒంగుని వెళ్ళాల్సిందే. అలా అయితే ఉంది. అసలు భలే ఉంది కదా అని అనిపించింది. చూడటానికి కూడా డిఫరెంట్గా ఎర్ర మట్టితో అయితే అలికి ఉంచారు. సరే అని చెప్పేసి వాళ్ళు ఎందుకమ్మా ఏంటి మేము ఏదో గుడి చేసుకుని ఉంటున్నాం, ఇది కూడా తీపిచ్చేస్తారా ఏంటి గవర్నమెంట్ అమ్మాయి అని అంటున్నారు. లేదు లేదని చెప్పేసి సిచ్యువేషన్ అయితే చెప్పి లోపలికైతే వచ్చానమాట. స్తంభం అయితే చూసారా, ఇంటి మొత్తానికి మధ్యలో ఒకటే స్తంభం, కింద దానికి పిల్లర్ వేసినట్టు చుట్టూ ఏదో చెట్టు కాండం ఉన్న టైప్లో అయితే ప్రిపేర్ చేశారు. ఇంకా టీవీ అయితే పెట్టుకున్నారు కానీ మంచిగా ఒక చాప, వాళ్ళ ఇంట్లో వండు తినడానికి సరిపడా సామాన్ అయితే చాలా ముచ్చటగా అయితే పెట్టుకున్నారు. ఆస్తులు అంతస్తులు బిల్డింగ్లు ఇవి కాదు కదండి కావాల్సింది, ఉన్నంతలో కలిసి పని చేసుకోవటం, కావాల్సింది తినగలగటం, కంటి నిండా నిద్రపోగలగటం, మనశ్శాంతిగా బతకడం, ఇదైతే మెయిన్ ముఖ్యం కదా. ఆరోగ్యంగా ఉండటం. మనిషికి అంతకు మించి ఏం కావాలి చెప్పండి? ఆస్తి ఎన్ని లక్షలున్నా కోట్లున్నా హాస్పిటల్ పాలు మనశ్శాంతి లేకుండా బతికే బతుకు కంటే తినగాలి తినాలి అనిపించింది తినటం, తిన్నది అరాయించుకోవటం, ప్రశాంతంగా నవ్వుకోగలగటం, మనశ్శాంతిగా ఉండటం, అందరినీ ఆప్యాయంగా పలకరించుకుంటూ పోవటం, ఏ కల్మషం లేకుండా ఒకళ్ళతో పొంతన లేకుండా మన పని మనం చేసుకుంటూ పోవటం, ఇది కదా జీవితం అంటే అనేది అనిపిస్తుంది. ఉన్నంతలో ఎవరికైనా మనకు తోచింది చేయగలిగే స్తోమత భగవంతుడు మనకి ఇస్తే చేయటం, లేదా క్వైట్గా మన పని మనం చేసుకోవడమే తప్ప ఏ ఒక్కరిని బాధ పెట్టకూడదు, కించపరచకూడదు, కామెంట్ చేయకూడదు అనే వర్షన్లో అయితే అది కరెక్ట్ ఏమో అని అనిపిస్తూ ఉంటుంది నాకు. ఈ పల్లెటూరులో అయితే ఎక్కడికక్కడ ఎవరి కాళ్ళు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ప్రశాంతంగా ఎవరో ఈ అమ్మాయి వచ్చింది అనుకుంటూ చూసుకుంటూ చేస్తూ ఉన్నారు. చాలా పీస్ఫుల్గా ఉంది. కొండ ఏరియా అనమాట. కొండ ఏరియాలో ఈ నాలుగైదు ఇళ్ళు అయితే ఉన్నాయి అనమాట. ఇట్లానే కొండల్లోకి వెళ్ళి వాటిలో పనులు అవి చేసుకుంటూ ఏదో దొరికిన కాయ పండు వచ్చిన కూరగాయలు దొరుకుంటూ చేసుకుంటూ ఇక్కడ జీవన విధానం అయితే జరుగుతూ ఉంది అనేది అయితే నాకు ఇక్కడ వాళ్ళని బట్టి తెలిసింది. ఏదైనా చిన్న ఏమైనా చిన్న చిన్నవి కొనుక్కోవడానికి కూడా వాళ్ళు ఆల్మోస్ట్ పది ఇరవై కిలోమీటర్లు అయితే దూరం వెళ్ళాల్సిందే అనేది అయితే నాకు వాళ్ళందరి మాటలను బట్టి అయితే అర్థమైంది. మొత్తం వెనకమాల జనాభా జనాభా వెనకమాల వెనకమాల వచ్చేస్తున్నారు, ఎవరా ఈ అమ్మాయి వచ్చింది అన్నట్టు నాకైతే నవ్వు వచ్చింది. అడ్రస్లు అవి ఇవి చెప్తా చేస్తా ఈ అమ్మాయి అయితే రోడ్లు బాగాలేదమ్మా, అవి లేవు ఇవి లేవంట మొత్తం జనాలు అందరినీ దుమ్మెత్తిపోస్తుంది. ఇంకా నాకైతే నవ్వు వచ్చిందనమాట. జనరల్గా ఎవరికి ఉండే కడుపు బాధ వాళ్ళకు ఉంటుంది కదా, ఏదైనా పట్టించుకోకపోతే పల్లెటూరులో వాళ్ళని. సో ఒక్కొక్కళ్ళ పెయిన్ ఒక్కొక్కటి, మనం ఏం చేయలేము. బట్ ఆ అమ్మాయి చెప్తుంది కాబట్టి మనం వింటూ ఉన్నాను. ఇదైతే మీ అందరితో షేర్ చేసుకుంటున్నా. Please watch it. Thank you.